రిషి అయితే వసుధారతో ఇలా అంటూ ఉంటాడు. లూజ్ హెయిర్తో ఎవరు కనిపించినా తను వసుధారే అని ఫీల్ అయ్యేవాడిని అనైతే అంటూ ఉంటాడు. కానీ నేను అలా కాదు సార్ అనైతే పద్ వసు అయితే అంటూ ఉంటుంది. నాకు నా మనసులో మీరు ఎప్పుడూ ఉంటారు. నా గుండె చప్పుడే మిమ్మల్ని ఎప్పుడు గుర్తు చేస్తూ ఉండేది. విశ్వంలో ఏది ఎలా అయినా సరే నేను నా గుండె చప్పుడునే నమ్ముకునేదాన్ని అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలకి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు రిషి. ఇక మీరు మాత్రం నాకు ఎప్పుడు ఎప్పుడు నాలోనే ఉండేవారు సార్. అందుకే నాకు ఎవరిని చూసినా అలాగ అనిపించేది కాదు. నేను నా గుండె చప్పుడుని నమ్ముకునేదాన్ని. కానీ ఇప్పుడు మాత్రం ఆ చుక్కల్ని చందమామని చూస్తే మాత్రం నాకు ఒకటే అనిపిస్తుంది, జగది మేడం నాకు కనిపిస్తున్నారు అనేది అంటూ ఉంటుంది వసు రిషితో. ఇక అది విన్న మహేంద్ర అయితే అవునా అమ్మ నాకు కూడా చూపిస్తావా అనేది అంటూ ఉంటాడు. ఇక వసు రిషి వాళ్ళు లేచేసరికి లేదు లేదు కూర్చోండి అని చెప్పి తను మహేంద్ర కూడా వాళ్ళతో కూర్చొని నాకు జగతిని చూపిస్తావా అమ్మ, తనతో ఒకసారి మాట్లాడాలనిపిస్తుంది చూపిస్తావా అని అడుగుతూ ఉంటాడు. తప్పకుండా మామయ్య చూపిస్తాను అని అయితే వసుధార అయితే మహేంద్రతో అంటూ ఉంటుంది. ఇక వాళ్ళైతే చాలా హ్యాపీగా అయితే మాట్లాడుకుంటూ ఉంటారు కష్ట సుఖాలన్నీ.